హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే పెసరట్టు కోసము పొట్టు పెసరపప్పును తర్వాత బియ్యం అయితే నానబెట్టుకున్నాను అన్నమాట. పెసరట్టుకి ఒక గ్లాస్ పప్పుకి నేను ఒక గ్లాస్ బియ్యం అయితే వేసుకున్నాను. నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే బియ్యము, పప్పు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ఒక ఇంచు, జీలకర్ర వేసి బాగా మిక్సీ పట్టుకున్నాను. ఇట్లా మిక్సీ పట్టుకున్న దాన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను అనమాట. దాంట్లో చట్నీ కోసం అయితే టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే చేస్తున్నాను అన్నమాట. అల్లం చట్నీ కూడా బాగుంటుంది, కానీ ఇప్పుడు టైం లేదని ఫాస్ట్గా ఇదైతే చేస్తున్నాను. సో పిండి అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. టమాటా పచ్చిమిర్చి చట్నీ నార్మల్గా మనం రైస్లోకి తింటాం కదా, అదే చట్నీ ఇందులోకి బాగుంటుంది. తర్వాత పెసరట్టును అయితే మంచిగా ఒక రెండు గంటల పిండి పిండి వేసుకొని చక్కగా పెద్ద ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిగంత ఆయిల్ వేసుకుంటున్నాను. పెసరట్టుకి ఆయిల్ లేకుండా చేస్తే అంత బాగుండదన్నమాట, కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి మనకి ఆయిల్ వేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది అన్నమాట. ఒక పక్కనైతే చట్నీ కూడా రెడీ అయిపోయింది. తాలింపు కూడా పెట్టేసుకున్నాను. పచ్చడి ఆల్రెడీ రెండు దోశలు అయితే, రెండు పెసరట్లు అయితే వేసుకున్నాను. సో ఇంకా ఇందులోకి చట్నీ వేసేసి సూర్య వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తారు. ఇంకా సూర్యకి స్కూల్ టైం అవుతుంది కదా, స్నానం చేపించి తీసుకొచ్చింది ఇంకా వాళ్ళ నాన్న అయితే. మీరు ఎలా చేస్తారు పెసరట్టు అనేది నాకు కామెంట్ చేయండి. ఈ టమాటా చట్నీ అయితే పెసరట్లోకి చాలా చాలా బాగుండే అన్నమాట. బాగా స్మూత్ పేస్ట్లో కాకుండా కొంచెం బరకగా పట్టుకొని తాలింపు అయితే పెట్టుకున్నాను. మంచిగా వేడివేడిగా ఉన్నాయి రెండు కూడా. చక్కగా వాళ్ళకిద్దరికైతే వేసిస్తున్నాను. వాళ్ళకి ఇచ్చేసి నేనైతే మళ్ళీ కిచెన్లోకి వచ్చి ఇంకొక అట్ట అయితే వేసాను. చూస్తున్నారు కదా, మంచిగా వచ్చేస్తుంది కింద కాలిన తర్వాత ఎర్రగా. రెండు వైపులా కూడా చక్కగా కాల్చేసుకుంటే అయిపోతుంది. సూర్య ఉన్న వాళ్ళ నాన్న ఇద్దరైతే తింటున్నారు. ఇంకా నేను సూర్యని అడుగుతున్నాను, ఎలా ఉంది నాని, బాగుందా అంటే సూపర్ సూపర్ అని చెప్పేసి ఇద్దరు ఇంకా చెప్తున్నారు. సూర్య దోశ, పెసరట్టు, ఇడ్లీ ఇవి మంచిగా తింటాడన్నమాట. వాని కోసం అని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. తర్వాత అయితే నాకు కూడా పెసరట్టు వేసుకొని తినేసా.